ఎవరు నీ దేవుడు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. నీవు నమ్ముకున్నది ఎవరిని? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, Bible గ్రంథంలో మోషే అన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. పాత నిబంధన నిర్గమకాండంలో ఈయన గొప్ప నాయకుడు. ఈ నాయకుడు పుట్టినప్పుడు యెహోవా దేవుణ్ణి కలిగినటువంటి ప్రజల నుండి వారందరూ బానిసలుగా ఉన్నారు కనుక చంటి పిల్లల్ని చంపివేయమని రాజు చెప్పాడు కనుక మోషేని వాళ్ళ తల్లి ఒక బుట్టలో పెట్టి నైలు నదిలో విడిచిపెట్టేస్తుంది. ఆ నైలు నదిలో మొసళ్ళు ఉంటాయి, కానీ మొసళ్ళ చేతిలో పడలేదు మోషే. రాజుగారు కుమార్తె చేతిలో పడ్డారు. ఈ కుమార్తె చూసి నీటి నుండి తీయబడ్డాడు కనుక మోషే అని పేరు పెట్టించి, మోషే తల్లినే దాదీగా తెప్పించి పెంచుతుంది. ఎక్కడ పెరుగుతాడంటే రాజుగారు కోటలో పెరుగుతాడు. రాజుగారు కోట ఆ రోజుల్లో ఆ రాజుగారు ఐగుప్తు దేశానికి ఒక రాజు, అంటే ఫరో మహారాజు. ఈయన ఉన్నటువంటి ఆ ప్యాలెస్లో పెరుగుతూ ఉంటుండగా ఈ రాజే ఒక దేవుడిగా అక్కడ కొలవబడుతుంటాడు. వారికి ఆ ఐగుప్తు దేశంలో పాములు దేవుళ్ళు, సూర్యుడు దేవుడు, తెగుళ్ళు దేవుళ్ళు, వర్షం దేవుడు, వడగల్పు దేవుడు, ఇలాంటివి రకరకాలవన్నీ కూడా వారు దేవుళ్ళుగా కొలుస్తున్నారు. అలాంటి సమయాల్లో బాలుడిగా ఉన్నటువంటి మోషే అక్కడే పెరిగాడు. అంటే తను చూసినటువంటి ప్రజలు, చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు అందరూ కొలుస్తున్నటువంటి దేవుళ్ళు సూర్యుడు, నైలు నది, కప్పలు, తెగుళ్ళు, పాములు, ఫరో మహారాజు, ఇలాంటి దేవుళ్ళు, రకరకాల దేవుళ్ళు. సరే, అనుకోకుండా మోషే పెరుగుతాడు. పెరిగిన తర్వాత ఒక యువరాజు అయిపోతాడు. ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి యువరాజుగా తను బ్రతుకుతుంటాడు. ఇప్పుడు అక్కడి నుండి అనుకోకుండా ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవుతాడు, నరహత్య చేస్తాడు, పారిపోవాల్సి వస్తుంది. పారిపోయాడు. పారిపోయి అక్కడ నుండి మిదియాను దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ మిదియాను దేశంలో ఒక పూజారి, ఆ పూజారి గారి ఇంట్లో కాపరిగా చేరతాడు. తర్వాత అల్లుడైపోతాడు. ఆ పూజారి నిజమైనటువంటి దేవుణ్ణి నమ్ముకున్నవాడు కాదు, యెహోవా దేవుణ్ణి కలిగి ఉన్నవాడు కాదు. పూజారి రకరకాల దేవుళ్ళు దేవతలు అక్కడ కూడా నమ్ముతున్నాడు. వాళ్ళందరినీ చూశాడు. కనుక ఇలాంటి మల్టిప్లిసిటీ ఆఫ్ దేవుళ్ళు దేవతలను చూసి వాళ్ళని కొలుస్తున్నటువంటి మోషే ఒకరోజు సజీవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు అతన్ని దర్శించారు. దర్శించినప్పుడు ఏంటి విచిత్రం అని చూసి తనలో ఒక వైరాగ్యం పట్టేస్తుంది. అయితే దేవుడు మాట్లాడి, నా ప్రజలను రక్షించడానికి నేనే నిన్ను నాయకుడిగా పంపిస్తున్నానని పంపిస్తారు. పంపించినప్పుడు దేవునితో సహవాసం ఇంకా పెరిగిపోద్ది, స్నేహం పెరిగిపోద్ది. ప్రభు అయినటువంటి యేసు తనని దర్శించారని చెప్పడానికి ఒక చిన్న విషయం ఏంటంటే, దేవుణ్ణి చూసి ఎవరూ బ్రతకలేరు, ఎవరూ బ్రతకలేరు. Bible చెప్తున్నటువంటి సత్యం. కనుక మోషే దేవుణ్ణి చూశారంటే ఎవరు చూసుంటాడు? ప్రభు అయినటువంటి యేసును చూశాడు. అసలు దానికి సూచనలు ఉన్నాయి, కానీ ఇప్పుడు సూచనలన్నీ చెప్పడానికి టైం లేదు. అయితే నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనంలో మోషే ఫరో మహారాజు దగ్గరికి వెళ్ళి అద్భుతాలు చేసిన తర్వాత మహారాజు చాలా జరుగుతుంది. ఆ తర్వాత మహారాజు ఈ ఇజ్రాయెల్ ప్రజలందరినీ తీసుకెళ్ళు, మీరేదో మీ దేవుణ్ణి పూజిస్తారంటున్నారు కదా, వెళ్ళండి అని చెప్పి పంపిస్తాడు. వారు అక్కడ నుండి నైల్ నది అవతలకు వెళ్ళిపోతారు, దాటేస్తారు. ఆ నైల్ నదిలో రాజుగారు తన రాజ్యంలో ఉన్నటువంటి సైనికులందరూ చచ్చిపోతారు. దాటిన తర్వాత ఒక దగ్గరికి వచ్చిన తర్వాత దేవుణ్ణి గనపరుస్తూ స్తుతిస్తూ మోషే చెప్తున్నాడు ఏమనంటే, 2వ వచనం 15వ అధ్యాయంలో నిర్గమకాండం ఏమంటున్నాడంటే, యెహోవా దేవుడు నా బలము, యెహోవా దేవుడు నా బలము. ఏ దేవుడు? యెహోవా దేవుడు, కనబడని దేవుడు నా బలము. రెండవది నా గానము, నేను పాటలు పాడుతున్నానే ఆయన కొరకే నా గానము. అంతేకాదు మూడోది ఆయనే నాకు రక్షణ. దేవుని బిడ్డలారా, రక్షణ ఎవరు అనుగ్రహించారు, ఎవరు రక్షకుడు అంటే Jesus Christ వారు. హల్లెలూయా. ఎందుకు అంటే ఎందులోంచి దేని నుండి రక్షించారు అంటే మరణము నుండి, పాపము నుండి, శాపము నుండి, నరకం నుండి, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ బాధలు, ఇరుకులు, ఇబ్బందుల నుండి రక్షించేవాడు రక్షకుడైన ప్రభు అయిన యేసు. హల్లెలూయా. రక్షకుణ్ణి నేను కలుగున్నానని చాలా క్లియర్గా మోషే అక్కడ చెప్తున్నాడు. 11వ వచనంలో ఏమంటాడంటే, ఇంగ్లీష్ Bible లో ట్రాన్స్లేషన్ బట్టి తెలుగులో ఏమంటారంటే, వెల్పుల్లో నీ వంటి వాడు లేడు, నీలాంటి వాడు ఎక్కడా లేడు ప్రభా, you are incomparable, నీకు సరిపోల్చి చూడటానికి ఎవరూ లేరు. ఇంగ్లీష్ Bible లో తను బ్యాక్గ్రౌండ్ని బట్టి ఏమంటాడంటే, మోషే అంటాడు, who amongst the gods is like you Lord. నేను కొలిసినటువంటి దేవుళ్ళుగా కొలవబడినటువంటి వారిలో ఎవరయ్యా దేవుడు నీలాంటి వాడు? ఎందుకంటున్నాడంటే తన అనుభవం.
దేవుని బిడ్డలారా, ఆ దేవుడు ఎవరు ఏంటి అని రక్షణ పొందినటువంటి మోషే, నువ్వు రక్షకుడువయ్యా, నీలాంటి వాడు ఎవరున్నారయ్యా అని దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. అప్పటికింకా Jesus Christ వారు మనిషిగా పుట్టలేదు. కానీ భవిష్యత్ కాలంలో ఇంచుమించు 2000 2500 సంవత్సరాల తర్వాత ప్రభు అయినటువంటి యేసు తనకు కనబడినటువంటి ఆ దైవత్వం కలిగిన రక్షకుడు మానవుడిగా పుట్టబోతున్నాడని తను ముందుగా చూశాడు ప్రవక్తగా. కనుక నీ వంటి వాడు ఎక్కడున్నాడయ్యా అని ఆ దేవుణ్ణి పొగుడుతున్నాడు, పూజిస్తున్నాడు. నా గానము నీవు, నా పాట నీవు, నా గేయము నీవు, నా కీర్తన నీవు, నా బలము నీవు, నా సమస్తము నీవే, నీలాంటి వాడు ఎక్కడున్నాడయ్యా? అవును, Jesus Christ వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి ప్రతి వారు నోటమ్మట అదే పాట వస్తుంది. అందుకే Jesus Christ వారు గతంలో మోషేను దర్శిస్తే ఈరోజు నిన్ను దర్శించును గాక. ఈ మాటల ద్వారా నీ పాపమును ఒప్పింప చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపమును ఒప్పింప చేయును గాక. నా దేవుడు తప్పకుండా నిన్ను మోక్షానికి తీసుకువెళ్తాడు. నా దేవుడు తప్పకుండా నిన్ను బాగు చేయగలిగిన వాడు. Who amongst you will make wonders or create wonders like you, Lord? అదే 15వ అధ్యాయం 11వ వచనంలో నీలాగా అద్భుతాలు చేయువాడు ఎవరు ప్రభా? ఎస్, అద్భుతాలు చేయగలిగిన వాడు నా ప్రభు అయినటువంటి యేసు. దేవుని బిడ్డ, నీకు సమస్య ఉంది కదా, నీకు ఇబ్బంది ఉంది కదా, నీకు ఇరుకు ఉంది కదా, ఈ ఇబ్బంది, ఈ సమస్య, ఈ ఇరుకులోంచి నా దేవుడు అద్భుతం చేయగలిగిన వాడు. నా దేవుడు ఒక్కడే ఈ పరిస్థితుల్లో నీకు అద్భుతం చేసి చూపిస్తాడు, రుజువు చేస్తాడు. అడుగుతాను నేను, నువ్వు ఏకీభవిస్తావా? ఏకీభవించాలంటే ఒక్క మారు ఎందుకు నువ్వు నోరు తెరిచి ప్రభు అయినటువంటి యేసు నా రక్షకుడిగా నన్ను రక్షించి నాకు ఈ అద్భుతం చెయ్యని నువ్వు అడుగు, తప్పకుండా చేస్తాడు. అడుగుదామా? నీ పక్షాన నేను అడుగుతాను. నీకు అడగటం రాదు అంటున్నావు కదా, అందుకే ఇప్పుడు అడుగుదాం. ఓకే. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ పరిశుద్ధతను ఎవరు కలిగి ఉన్నారు ప్రభా? నువ్వు పరిశుద్ధుడు అని నువ్వు రుజువు చేయగలిగిన వాడివి. పరిశుద్ధత అంటే నీ దగ్గర నుండే ప్రారంభం. ప్రేమ అంటే నీ దగ్గర నుండే ప్రారంభం. నువ్వే ప్రేమలో పరిపూర్ణుడివి, పరిశుద్ధతలో పరిపూర్ణుడివి. ప్రభా, నీ బిడ్డలైన మేము చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. దయతో మమ్మల్ని దర్శించండి, మా పాపమును క్షమించండి. మీ రక్తములో మా పాపములు క్షమించబడటానికి ఈ భూమి మీదకి సాధారణమైన మనిషిగా పుట్టావు కదా ప్రభా, చనిపోయి తిరిగి లేచావు కదా ప్రభా, ఆత్మస్వరూపుడిగా ఇదిగో నీ బిడ్డలతో నువ్వు మాట్లాడి వారికి సమస్యలు ఉన్నాయి కదా ప్రభా, ఆ సమస్యల్లో అద్భుతం చేయమని, నువ్వు రుజువు చేసుకోమని, నీ చేతులకి నీ బిడ్డలను అప్పచెప్పుకుంటూ నువ్వు ఆశీర్వదించమని Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.